మీ పనికి మాలిన ఫుడ్ మీరు తినండి. మేము తింటే మాకు రాగలేసి వస్తాయి, ఎవరైనా చూస్తారు మాకు. మీరు తినండి. ఎప్పుడు తయారు చేసి పెట్టారు? బాసిపోయి బాసి వాసన వచ్చేస్తుంది. మీరు తినాలి, మీరు తినేసి మీరు ఆరోగ్యంగా ఉండండి. మాకైతే వద్దు, మమ్మల్ని పిలవద్దు ఇంకోసారి.
నమస్తే అండి, నేను రజాక్. అమరావతికి సంబంధించి అక్కడ సభకి వెళ్ళిన వాళ్ళల్లో ఎవరో కొంతమంది మహిళలు అక్కడ చేసినటువంటి ఫుడ్ బాగాలేదని చెప్పేసి సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు అయితే సర్క్యులేట్ చేస్తున్నారు. విషయం గమనించండి, అమరావతిలో ఈ రోజున అంగరంగ వైభవంగా relaunch అయితే జరిగిందనమాట అమరావతి. ఇలాంటి క్రమంలో చాలా అత్యద్భుతంగా చేసినారు. నిజంగా అక్కడ ఫుడ్ బాగోలేదా అని చెప్పేసి అనుకోవడానికి నేను కొన్ని నిజాలు మీకు కళ్ళ ముందు పెడతాను. ఈ రోజున అమరావతికి విజయవాడ పరిసర ప్రాంతాల నుంచే కాకుండా రాష్ట్రంలో నుంచి నలుమూలల నుంచి ప్రజలైతే అమరావతికి రావడం అయితే జరిగింది. నెంబర్ వన్, నేను అమరావతిలో లేను, కానీ మా అమ్మగారు ఈ రోజున అమరావతి సభకు వెళ్ళారు. నే ఎప్పుడు పొద్దున పదింటికి పదిన్నరకు వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు విజయవాడ నుంచి వాళ్ళు బయలుదేరడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది గంటలైంది. సో వాళ్ళు ఇప్పుడు రిటర్న్ అవుతున్నారు. రిటర్న్ అయ్యారు, ఆల్మోస్ట్ విజయవాడని కొంచెం క్రాస్ క్రాస్ చేస్తున్నారు. అయితే ఏంటంటే మా అమ్మగారికి నేను ఫోన్ చేసి అడిగినప్పుడు అసలు అమరావతిలో ఈ రోజున మీరు వెళ్ళినటువంటి సభలో ఫుడ్ బాగా పెట్టినారా అని ఒకే ఒక్క మాట అడిగిన. ఎందుకంటే బేసిక్గా ఇంటి దగ్గర నుంచి వెళ్ళినప్పుడు మహా అయితే ఇంట్లో టిఫిన్ చేసి వెళ్ళినారు కాబట్టి అన్నం ఏమైనా పెట్టినారా, ఏంది సంగతి, మజ్జిగ మంచినీళ్ళు ఏమైనా ఇచ్చినారా, అసలు ఎండాకాలం కదా ఎలా చూసినారని చెప్పేసి అడిగితే ఆమె క్లియర్గా చెప్పింది, ఈరోజు చాలా చక్కగా చూసుకున్నారు, పొద్దున టిఫిన్ ఇచ్చే టిఫిన్ తినమని చెప్పినారు, టిఫిన్ పెట్టారు, తర్వాత వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇంట్లో మనుషులు మాదిరి ట్రీట్ చేశారు, ఆ తర్వాత మంచినీళ్ళు మజ్జిగ ఇవే కాకుండా మధ్యాహ్నం బిర్యానీ పెట్టినారు. అయితే ఏంటంటే బిర్యానీలో కర్రీ వేయలేదంట. ఆమె ఆనందం ఏంటంటే నేను మోడీని మోడీ తాతను చూశాను, చంద్రబాబు నాయుడు గారిని చూశాను, తర్వాత మన పవన్ కళ్యాణ్ గారిని చూశానని చెప్పేసి ఆనందపడుతుంది. ఎందుకంటే ఎలా ఉంటుందంటే ఇప్పుడు నచ్చిన మనుషులు చూస్తాకి వెళ్ళినప్పుడు చాలా ఎగ్జైట్ అయిపోతూ ఉంటాం. ఒకవేళ నిజంగా ఫుడ్ బాగోపోతే ఫుడ్ బాగాలేదని చెప్తుంది కదా, నా దగ్గర కాల్ రికార్డింగ్ కూడా ఉంది, ఫుడ్ బాగోకపోతే బాగోలేదని చెప్తారు కదా. నిజంగా ఎలా తయారైనంటే ఈరోజు మనుషులు అంటే మరి ఏం ఏ విధంగా మాట్లాడతారేమో తెలియదు. ఒకవేళ వాళ్ళ ఫుడ్ నిజంగా బాగలేదనడానికి మరి ఆ ఫుడ్ ఎక్కడ తీసుకున్నారో, ఎలా తీసుకున్నారో, ఎవరు వాళ్ళకి ఇచ్చినారో నాకైతే తెలియదు. బట్ కొంతమంది మహిళలు అయితే కనుక వాళ్ళకి ఇచ్చినటువంటి ఫుడ్ అసలు ఏం బాగలేదని, చాలా వరస్ట్గా ఉందని, చాలా వాసన వస్తుంది, స్మెల్ వస్తుందని చెప్పేసి వాళ్ళ యొక్క ఒపీనియన్ తెలియజేసినారు. ఒకటైతే చెప్తున్నా, ఓవరాల్గా ఫుడ్ అయితే కంప్లైంట్స్ లేవు, కానీ కొంతమందికి దగ్గరికి మాత్రం కంప్లైంట్స్ అయితే వచ్చినాయి. నేను ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా మీ సందర్భంగా నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నా. ఏమంటే ఏ రోజు జరిగింది ఫైర్ యాక్సిడెంట్? ఈ రోజు జరిగింది అమరావతిలో.
ఈ రోజు జరిగింది అమరావతిలో. ఓ పక్క నరేంద్ర మోడీ గారు, ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు, అతిరథ మహారథులు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద బిగ్ షాట్స్ అందరూ కూడా వచ్చిన సభలో, సభకి ఒక ఐదు మూడు ఐదు నుంచి ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. దేన్ని నమ్మడానికి లేదు. నేను కూడా ఇప్పుడు నేను ఎందుకు ఈ వీడియో చేసినా అంటే ఆ అమ్మాటే నమ్మేవాడిని. మా అమ్మగారు ఈ రోజు నా సభకి వెళ్ళినారు, మా విలేజ్ నుంచి సభకి తీసుకెళ్ళినారు. సో బస్సులు ప్రతి చోట ఉన్నాయి. ఈ రోజున ఐదు లక్షల మంది జనాభా వెళ్ళినారు. అదేంటో మరి ఒక్కళ్ళు ఇద్దరే మరి రియాక్ట్ అయ్యేది, అందరూ రియాక్ట్ కావాలి కదా. అసలు ఫుడ్ బాగాలేదు, మీడియా తీసుకెళ్ళి పెట్టంగా ఫుడ్ బాగాలేదు, ఫుడ్ బాగాలేదు, ఫుడ్ బాగాలేదు అనాలి కదా. అంటే ఇది బురద చల్లడానికి వీళ్ళు చేస్తున్నారు అనుకోవాలా, ఇంకేదైనా దీని వెనకాల ఎజెండా ఉందనుకోవాలా? నాకైతే అర్థం కావట్లేదు, నాకైతే అర్థం కావట్లేదు. మళ్ళీ చెప్తున్నా, నేను మాట్లాడాను, నేను మాట్లాడితే క్లియర్గా ఒకటికి రెండు సార్లు అడిగాను, ఫుడ్ బాగుందా, ఏం చేశారు, ఎలా చేసినారు, ఏంటంటే క్లియర్గా చాలా చక్కగా చూసుకున్నారు. వచ్చిన వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఇచ్చినారు, గౌరవంతో పలకరించినారు. అంటే ఈ రోజున అమరావతి మనది అనుకొని ప్రజలంతా కూడా అక్కడికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి వచ్చినటువంటి సహాయ సహకారాలు అద్భుతం, అలా ఉంది. కానీ కొంతమంది మాత్రం చాలా దారుణంగా వ్యాఖ్యానాలు చేస్తున్నారు ఈ విషయంలో.